పత్తి వీకి మక్కలేసి.
నా కాలం ఈసారి బాగా వచ్చింది కానీ మరి ఎందుకు ఇట్లా అయిందేమో.
వాగు వచ్చినా కానీ బాగా తాగలే.
కానీ ఇట్లయితే గొడ్డు కాలం అయిపోతాం మనుషులు. గొడ్డు నీళ్ళు వెళ్తలేవు.
ఈ వాగు బాగా తుల పోతే మనకు నీళ్ళు అవుతాయి.
ఒకసారి వచ్చాక ఈసారి?
ఒకసారి వచ్చి బంద్ అయింది. రెండు వాగులు వెళ్తే నీళ్ళు అవుతాయి.
ఏమున్నాయి, వరి పంటలు బంద్ చేసి బాగుపడతాం. ఈ నాటకం బంద్ చేస్తేనే బాగుపడతాం అన్న.
నాటుతున్నాం మరి.
ఒర్లు ఏది ఇప్పుడు ఏకైనా మస్తు ఒర్లు.
వాళ్ళు నాటిర్రు.
ఆ ఒర్లు నాటే ఉన్న భూముల నీళ్ళనే వెళ్ళిపోతున్నాయి. ఆ ఒర్లు నాటకుండా పంటలు వేసుకున్నా అదో ఇదో వాడిని ఇంత బత్తమైన ఇప్పుడు అట్లా బత్తేం లేదు ఏమన్నట్టు అయిపోతాం.
ఇంకా వరి పంట గిల్ల మనం కత్తెర వేసినాం అంతే ఊకున్నాం. నీళ్ళు పాయ ఇంకా ఊకున్నాం.
ఇంకైతే అంత పొలాలు అమ్ముకుంటాం అది ఇంకా లాగా మళ్ళీ కూలీల బతుకు కూలీలు చేసుకున్నాడు అవుతుంది ఇక.
ఏమో మేము ఆర్కలు అన్నీ తిని చూసినాం.
వేస్తలేరు ఆరుకి ఇవి.
ఆర్కలు కందులు ఇవి అమ్మ ఈ భూమి నాటుతాను తెచ్చి పెట్టిన మా నాయనకి గుజరాకు లేక ఉన్నాం. మేము వాళ్ళు మమ్మల్ని మూసుకొని కార్ఖానలు అంట ఎర్ర అవి బర్పటిచ్చి ఐస్ పెట్టి బర్పటించుకొని తిన్నా. కానీ వాళ్ళు పుట్టపతి కష్టం ఎవరు భూమి తన పైసలు ఇస్తారు దేవుడు.
కానీ వాడు పైసలు లేకుండా మంచిగా చిలక ఉన్నాయి, చిలక బర్రెలు ఉన్నాయి, ఏదో మంచి గట్టి తిండి ఉన్నది.
ఇక యాది లేకుండా అటు పాలు.
ఇప్పుడు పైసలు ఉన్నా తిండి లేదు, కులలాగా అయినా మనుషులు.
ఇక మాకు రెండు ఉండే.